Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, T S P S C Telangana State Public Service Commission గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి చివరి తేదీ ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఉండడంతో అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో తమ దరఖాస్తులను సమర్పించడానికి అందరూ కూడా ఆన్లైన్లోకి రావడం జరిగింది. దీంతో టీఎస్పిఎస్సికి సంబంధించినటువంటి సర్వర్లు మొరాయించడంతో అభ్యర్థులు ఎంతో ఆందోళనకు గురి అయినారు. దీన్ని గమనించినటువంటి tspsc మరో రెండు రోజుల పాటు tspsc గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ని దరఖాస్తుల ప్రక్రియని రెండు రోజుల పాటు పొడిగించడం జరిగింది. దీంతో ఆ అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆందోళనకి తెరపడినట్టయింది. ఇప్పటి వరకు అయితే రెండు లక్షల డెబ్బై వేలకు పైగా దరఖాస్తులు అయితే అందడం జరిగింది. మరి జిఏ tspsc గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను మరొక రెండు రోజులు పొడిగించడంతో దరఖాస్తుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం.